శ్రీ మాత్రే నమః. రవ్వ కేసరి చేసే విధానం చూద్దాం. ప్రసాదాల కోసం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా వెంటనే చేసుకోవచ్చు. రవ్వ కేసరి కోసం బొంబాయి రవ్వ, పంచదార, నీళ్లు, యాలకు పొడి, జీడిపప్పు, నెయ్యి, కుంకుమ పువ్వు ఉన్నట్లయితే కుంకుమ పువ్వు కలపడానికి కాచి చల్లార్చిన పాలు, కిస్మిస్లు, బాదం పప్పులు మీ ఇష్టం. చాలా సులువుగా అయిపోతుంది. ముందుగా గిన్నె పెట్టేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వే వేయించేసుకోవాలి. వేయించేసి వీటిని పక్కన పెట్టేయాలి. అదే గిన్నెలో నెయ్యి కూడా ఇంకొంచెం నెయ్యి వేసి రవ్వను కూడా వేసుకోవాలి. రవ్వని ఒక గ్లాస్ రవ్వకి ఒక స్పూను నెయ్యి లెక్కన వేసేసుకొని వేయించేసుకోవాలి. చక్కగా వేగుతుంది. కలర్ చేంజ్ అవ్వాలి. సిమ్లో పెట్టి వేగాలి. అస్సలు పక్కకి వెళ్ళామంటే కలర్ బాగా బాగా రాదు. ఒకవైపునే వేగినా కూడా టేస్ట్ రాదు. ఇప్పుడు మొత్తానికి కీలకమైన టైం అంటే రవ్వ వేయించడం. కేసరి మొత్తానికి వాల్యుబుల్ టైం ఒక ఐదు నిమిషాలు రవ్వ వేయించేది. ఈ కేసరి మొత్తం కూడా మనకి కేజీ కేసరి చేయాలన్నా ఒక నలభై నిమిషాలు అరగంటలో అయిపోతుంది. రవ్వని కలర్ చేంజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టి వేయించేసుకోగానే అది కూడా తీసి మరొక గిన్నెలో పెట్టేసుకోవాలి. ఇలాగ పక్కన పెట్టేసి అదే గిన్నెలో ఇప్పుడు మనం ఒకటికి మూడు, ఒక గ్లాసు ఏ గ్లాసుతో రవ్వ తీసుకుంటామో ఆ గ్లాసుతో మూడు గ్లాసుల నీళ్లు, చల్లగా ఉన్న నీళ్లు పర్వాలా, వేయించి వేడి వేడి చేసి పెట్టుకుంటే కొంచెం స్పీడ్గా అవుతుంది. అందుకని చిన్న గిన్నెలో వేడి చేసి పెట్టేసుకున్నాం. ఒకటికి మూడు నీళ్లు, ఒక గ్లాసు రవ్వ, మూడు గ్లాసుల నీళ్లు, రెండు గ్లాసులు పంచదార. పర్ఫెక్ట్ కొలత. ఒకటి పంచదార తక్కువ తింటాము, స్వీట్ తక్కువ తింటాము అంటే ఒకటిన్నర గ్లాస్ వేసుకోవచ్చు. ఈ తెరులుతున్న నీళ్ళల్లో కొంచెం ఫుడ్ కలర్ కానీ పసుపు కానీ వేసుకోండి. చాలా తక్కువ వేసుకోవాలి పసుపు. హాఫ్ కేజీ రవ్వ తీసుకున్నామంటే హాఫ్ స్పూనే వేసుకోవాలి. ఇంకా ఎక్కువ వేస్తే కలర్ అంతా మరి డార్క్ అయిపోయి బాగుండదు. నీళ్ళ నీళ్ళల్లో మనం వేసిన కలరు తెరిలితే మంచి కలర్ వస్తుంది. ఈ తెరులుతున్న నీళ్ళల్లో ఇందాక వేయించి పెట్టుకున్న రవ్వ పోసి ఈ విధంగా ఒక రెండు నిమిషాలు తిప్పేసి, ఇదిగోండి తిప్పగానే ఇలాగ వచ్చేస్తుంది. ఏమి బబుల్స్ ఏమి కట్టవు, ఎందుకంటే వేయించిన రవ్వ కదా, వెంటనే అయిపోతుంది. ఇది ఉడుకుతున్నప్పుడు మనం కొంచెం మూత పెట్టేసేయాలి. ఈ ప్రాసెస్కి ముందరే బా మనము కుంకుమ పువ్వుని కొంచెం పాలల్లో పక్కన పెట్టేసుకోవాలి, నానిపోతూ ఉంటుంది అది. ఒకటికి రెండు అన్నాం కదా, ఈ పంచదార మనకి ఎన్ని గ్లాసులు ఎన్ని కప్పులు పోస్తామో ఒకటికి రెండు లెక్కన వేసేసి అది కూడా ఒక్కసారి వేసి ఈ విధంగా తిప్పి మరొక్కసారి మూత పెట్టాలి రెండు నిమిషాలు.
ఆయిలు ఒకటికి ఒకటికి ఒకటైనా వేసుకోవచ్చు, ఇష్టం ఉండి తినాలంటే ఒకటికి హాఫ్ అయినా వేసుకోవచ్చు, లేదు నార్మల్గా చేసుకోవాలంటే ఇంకా కొంచెం తక్కువే వేసుకోవచ్చు. నేను మూడు గ్లాసుల రవ్వకి ఒక గ్లాసు నెయ్యి పోసాను ఈరోజు, కానీ చాలా బాగుంది. ఇంకొక గ్లాసు కూడా పడుతుంది దీనికి, తక్కువే పోసాను. ఇదిగోండి, కాచిన పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు వేసేసి ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే అదంతా పువ్వు అంతా కరిగిపోయేది. ఇప్పుడు లేట్ అయింది మనకు, అయినా పర్వాలా, వేడిగా ఉంది కదా కేసరి, అందులో పోసేసినా కరిగిపోతుంది. ఇది వేయడం వల్ల మంచి కలరు ఫ్లేవరు బాగుంటుంది. దీంట్లో వేసి మరి కాస్త నెయ్యి, డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మూత పెట్టేసేయాలి తిప్పేసి. ఇప్పుడు చెప్పిన కొలతలతో వేసేసుకొని ట్రేలో పోసేసి కట్ చేసినా కూడా చక్కగా వస్తాయి పీసెస్ లాగా. ఇంకా గట్టిగా పీసులు రావాలంటే ఒక్క హాఫ్ గ్లాసు వాటర్ తగ్గించుకోండి, వెంటనే వచ్చేస్తాయి. ఇదైతేనేమో ఒక వన్ అవర్కి వస్తుంది మనకి పీసెస్, కానీ ఇది స్మూత్గా ఉంటుంది తినడానికి. ఒకటికి మూడు అయితే కరెక్ట్గా సరిపోద్ది. గట్టిగా రావాలంటే ఒకటికి రెండున్నర వాటర్. చాలా టేస్ట్గా స్పీడ్గా అవుతుంది. Thank you all.